అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా అరెస్ట్ కాబోతున్న నాయకులు ఎవరు అనేది మేబీ చాలామందిలో క్లారిటీ ఉండే ఉంటుంది. కాకపోతే వైసీపీలో ఇప్పుడు ఇదే చర్చ జరుగుతుంది. వైసీపీలో ఓ ముగ్గురు నలుగురు ఎక్కడైనా కలిసి కూర్చున్నారంటే మాత్రం ఈ అరెస్టుల మీద ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే వైసీపీలో ఇంకా కీలకమైన అరెస్టులు మొదలవల. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరంలో వైసీపీలో కీలకమైన వాళ్ళ వ్యక్తులు అరెస్టులు ఏమీ స్టార్ట్ అవ్వలేదు. కేవలం నిన్నగాక మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగింది. అంతకుముందు 3 నెలల కిందట వల్లభనేని వంశీ గారు అరెస్ట్ జరిగింది. ఈ రెండే పెద్ద అరెస్టులు. అంతకుముందు జరిగినవన్నీ కూడా కేవలం అధికారులే. ఇప్పుడు ఆయన ఉన్నారు వాసుదేవరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, వీళ్ళు అధికారులు. అండ్ రాజ్ కసిరెడ్డి గారు, ఆయన ఫ్రంట్ ఫేస్ కాదు, బ్యాక్ అండ్ ఫేస్ మాత్రమే. అండ్ సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, ఆయన కూడా బ్యాక్ అండ్ బిజినెస్ మ్యాన్ మాత్రమే. అంటే ఫ్రంట్ ఫేస్ ఉంటూ ఫ్రంట్ ఎండ్లో ఉంటూ రాజకీయం చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టి అరాచకాలు చేసిన వైసీపీ నాయకుల అరెస్టులు ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. కేవలం ఇద్దరే అరెస్టులు మాత్రమే జరిగాయి. సో ఇంకా భవిష్యత్తులో ఎవరెవరు అరెస్టులు ఉంటాయి అనేది మనం చెప్పుకోవాలంటే కొడాలి నాని గారి అరెస్ట్కి రంగం సిద్ధమైంది. ఆయన అరెస్ట్ కోసం మ్యాక్సిమం అన్ని ఫైల్స్ రెడీ చేశారు, దస్త్రాలు రెడీ చేశారు, ఆల్మోస్ట్ ఆధారాలన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. గుడివాడ నియోజకవర్గంలో 2019 నుంచి 24 మధ్యలో జరిగిన మట్టి గ్రావెల్ మాఫియాకు సంబంధించి ఆయనకు నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. వన్స్ ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఇంకా పాత కేసులు చాలా వ్యవహారాలు బయటకు తీస్తారు. చూడండి, వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయిందేమో సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో. ఆయన లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకో 3-4 కేసులు కొత్తగా వచ్చాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ అయిన కేసేమో క్వాడ్జ్ అక్రమ మైనింగ్ కేసులో. కానీ ఇప్పుడు ఆయన అరెస్ట్ అయిన తర్వాత చాలా కేసులు తెర మీదకి వచ్చాయి, 11 కేసులు తెర మీదకి వచ్చాయి. అలాగే కొడాలి నాని గారి విషయంలో కూడా అదే జరగబోతోంది. వీళ్ళతో పాటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, పిన్నెల్లి సోదరులు, వాళ్ళిద్దరు కూడా కీలకం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, మాచర్ల నియోజకవర్గానికి గడిచిన 20 ఏళ్ళుగా కూడా వాళ్ళే ఏలారు. సో ఇప్పుడు వాళ్ళ మీద కూడా అనేక అభియోగాలు ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ మీద కేసు నమోదు చేయాలి. అంటే ఎన్నికల ఫలితాలు రావడానికి ముందు వాళ్ళు ఎన్నికల్లో ఈవీఎం ధ్వంసం చేశారనే కేసు మీద అరెస్ట్ అయ్యారు తప్ప గత 5 ఏళ్లలో జరిగిన అక్రమాల మీద ఆయన మీద వాళ్ళ మీద ఎటువంటి కేసులు అభియోగాలు నమోదు అవ్వాలి. సో ఇప్పుడు తాజాగా 3 రోజుల కిందట మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల హత్య జరిగింది. సో ఇందులో మాచర్ల పిన్నెల్లి సోదరులు A6 and A7గా ఉన్నారనమాట. సో వీళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. నాన్ బెయిలబుల్ సెక్షన్లో పెట్టారు. సో వన్స్ వీళ్ళు అరెస్ట్ అయిన తర్వాత ఇంకా కొత్త కొత్త కేసులు ఉంటాయి. ఎందుకంటే 2022లో జరిగిన కొన్ని ఘటనలు ఉన్నాయి. అండ్ 2023లో అక్కడ టీడీపీకి వైసీపీకి జరిగిన ఘటనలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెట్టడం, ఆ కేసు ఒకటి ఉంది. అంటే ఇవన్నీ కూడా తిరగేస్తే వీటన్నింటి వెనక వీళ్ళే ఉన్నారు, వీళ్ళ ప్రోద్బలంతోనే ఈ క్రైమ్స్ అన్నీ జరిగాయి, ఈ నేరాలన్నీ జరిగాయి అని నిరూపించడం పోలీసులకు పెద్ద పనేమీ కాదు. కాబట్టి పిన్నెల్లి సోదరుల మీద ఒక రకంగా నిఘా ఉంది, కొత్త కొత్త కేసులు పెట్టే అవకాశం కూడా ఉంది, అదొకటి ఉంది. సో మరోవైపు వీళ్ళిద్దరి వరకే కాదు, ఇంకా అనిల్ కుమార్ యాదవ్ గారి విషయంలో కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి, కొన్ని కేసులు ఉన్నాయి, తెర మీదకు తీసుకొస్తున్నారు. దాంతోపాటు అతి ముఖ్యమైన సజ్జల భార్గవ్ రెడ్డి గారు కేసులు ఆల్రెడీ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. అతను ముందస్తు బెయిల్ కోసం ట్రై చేస్తున్నాడు. అతని అరెస్ట్ కూడా జరిగే అవకాశం ఉంది. సజ్జల భార్గవ్ రెడ్డి చేసింది తక్కువేమీ కాదు. చాలా చిన్న వయసులో అతను ఉన్నత చదువులు చదువుకొని దారి తప్పాడు. రాజకీయాలంటే ఇష్టం ఉండొచ్చు, కులం అంటే ఇష్టం ఉండొచ్చు, పార్టీ అంటే ఇష్టం ఉండొచ్చు, నాయకుడు అంటే ఇష్టం ఉండొచ్చు. కానీ ఆ ప్రాజెక్ట్ చేసే తీరు చిన్న చిన్న వయసులోనే అతను దారి తప్పేశాడు. నైతిక విలువలు తప్పేసి సోషల్ మీడియాని వరస్ట్ కండిషన్లో, దేశంలోనే అత్యంత చెత్త కల్చర్ తీసుకొచ్చాడు అతను. సో అతన్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే అతిపెద్ద వికెట్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ వరకు అంటారా, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు ఈవెన్ మహానాడులో కలుస్తున్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అనే మాట్లాడుకుంటున్నారు. సో అరెస్ట్ జరుగుద్దా లేదా అనేది ఎవరికి ఖచ్చితంగా లేదు. అరెస్ట్ చేయాలంటే రేపు పొద్దునైనా చేసేయచ్చు, పెద్ద కష్టమేమీ కాదు. ఎందుకంటే ఆల్రెడీ సిట్ దగ్గరకు అన్ని రకాల ఆధారాలు వచ్చేసాయి. లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఈ స్కామ్లో ఆయన వరకు ఎలా వెళ్ళాయి, ఇదంతా కూడా లిక్కర్ స్కామ్లో ఆధారాలు పట్టుకున్నారు. కానీ అతన్ని అరెస్టు చేయాలి అంటే అది ఖచ్చితంగా రాజకీయంగా సంచలనం అవుద్ది. అది ఎటు నుంచి ఎటైనా దారి తీయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతి క్రియేట్ చేయొచ్చు, వైసీపీకి లేని బలాన్ని తీసుకురావచ్చు, లేదా కూటమికే జగన్మోహన్ రెడ్డి గారి మీద మరింత వ్యతిరేకతను పెంచవచ్చు. అది జనం ఎలా కన్విన్స్ అవుతారనే దాన్ని బట్టి ఉంటుంది. ప్లస్ వన్స్ ఆయన అరెస్ట్ అయిన తర్వాత పాత కేసుల్లో ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నారు కాబట్టి అవన్నీ మళ్ళీ తీసుకురావచ్చు. లేదా ఇంకా కొత్త కేసు, ఈ గనుల శాఖలో ఇసుకలో జరిగిన కేసులు అవి ఇవి ఉన్నాయి కాబట్టి అవన్నీ నెట్టొచ్చు. సో వన్స్ అరెస్ట్ అయిన తర్వాత దాదాపుగా ఒక 6 నెలలు 7 నెలలు బయటకు రాకుండా చేయడమా, ఇంకా తీవ్రమైన అభియోగాలు నేపడం ఏదో ఒకటి జరుగుద్ది అనమాట. సో పెద్ద అరెస్ట్ ఇదనమాట. ఇట్లా ఈవెన్ రోజా గారి విషయంలో కూడా చర్చ జరుగుతుంది. కానీ నాకు తెలిసి రోజా గారి అరెస్ట్ జరగదు. రోజా గారి అరెస్ట్ అయితే మాత్రం జరిగే అవకాశం లేదు. ఆడుదాం ఆంధ్రాలో స్కామ్ జరిగిన మాట వాస్తవమే, కానీ ఆ స్కామ్లో రోజా గారి కంటే ఎక్కువ లబ్ధి పొందిన ఐఏఎస్ అధికారి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఇప్పుడు చంద్రబాబు గారికి అత్యంత దగ్గరగా ఉన్నాడు. కాబట్టి ఆయన్ను కాపాడాలి అంటే ఆమెను కాపాడాలి. కాబట్టి ఈ వ్యవహారంలో ఈ ఆడుదాం ఆంధ్ర కుంభకోణం అనే దాన్ని పక్కన పెట్టేశారన్నమాట. ఇట్లా మొత్తం మీద వైసీపీలో ఇంకా అరెస్ట్ అయ్యే లిస్ట్ అయితే వీళ్ళు ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న వాళ్ళు. Thank you.